హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేనైతే ఇగో మా చుట్టాలతోనున్న చిన్న సందర్భంగా మేము అందరం కలిసినాం అనమాట. ఎప్పుడైనా మా అత్తమ్మ వాళ్ళ సైడు, మా మామయ్య వాళ్ళ సైడు ఫ్యామిలీలు పెద్దవి పెద్దవి అని ఎప్పటికీ చూపిస్తూ ఉంటా కదా. అందులో భాగంగా ఇదంతా వరికోలు బలగం అన్నట్టు. అయితే మా అత్తమ్మ మా పెద్దమ్మ వాళ్ళ మేనమామ సైడ్, అంటే మా మామయ్య వాళ్ళ తల్లిగారి సైడ్ అన్నమాట. ఇప్పుడు ఎవరెవరు ఏమవుతారు ఏందనేది పెద్దమ్మ చెప్తుంది. పెద్దమ్మ చెప్పు.
ఇగో మా అత్త, మేనత్త, ఈమె మేనత్తే.
మీ అత్త, మీ మేనత్త.
అగో మా మర్దలు.
మీకు ఎంతమంది మేనత్తలు?
నాకు ముగ్గురు.
ముగ్గురు మేనత్తలు.
ముగ్గురు మేనత్తలు.
మేనమామలు?
మేనమామలు ముగ్గురు.
ముగ్గురు. మొత్తం ఆరుగురా?
మొత్తం ఆరుగురు. ముగ్గురు మేనత్తలు, ముగ్గురు మేనమామలు, ఆరుగురు. మా మామ బిడ్డ, ఇగో ఈ అత్త బిడ్డ. అగో మా తమ్ముడు, అగో మా మరిది, అగో ఆయన మరిదే, అగో మా మామ. ఇంకో మామ రాలే, మంచాల పడ్డాడు. ఇంకో మామ ఉన్న చచ్చిపోయిండు, ఇంకా నెలలే. లేకపోతే అచ్చు అత్త, ఇంకో అత్త, ముగ్గురు ముగ్గురు అత్తలు. రాలే ఆమె. ఇగో మా చెల్లెళ్ళు, అగో ఆమె చెల్లె, ఈమె చెల్లె, అగో ఆమె చెల్లె.
అయితే మనం అందరిని ఇప్పుడే పరిచయం చేయాలి.
నేను చేస్తాను ఇంకే.
వీళ్ళందరి పేర్లు నీకు తెలుసా?
అగో మా తమ్ముడు, మా మరిది, అగో ఆయన మరిది, మా మామ.
గదే అందరినీ చెప్పిన వీళ్ళందరి పేర్లు నీకు తెలుసా?
వాళ్ళందరి పేర్లట నీకు తెలుసా?
తెలుసు. అత్త నీ పేరు ఏం పేరు నాకు తెలియదు.
అయ్యో
నాకు తెలియదు. నేను ఎప్పుడు
తెలుసు అన్నది అత్త నీ పేరే.
నేను పేరు పెట్టి ఎందుకు పిలుస్తా?
ఓ మామేనత్తలు, మామేన మామలు, వరికోలు పోవాలని బుర్ర బుర్రలో పోతావు కదా, పేర్లు తెలియదా నీకు?
పేర్లు నేను పిలుస్తాను. అత్త పేర్లు పెట్టి.
పేర్లు
శంకరక్క సేమ్, మా ఇద్దరు పేరు సేమే.
మీ ఇద్దరు పేర్లు సేమ్.
ఇగో ఈ అత్త పేరు
ఈర్లక్ష్మి. ఈర్లక్ష్మి.
ఈ లక్ష్మి.
అంటే ఇనత్తంది, మాకు కూడా ఇనత్తంది.
ఈ లక్ష్మి.
అడిగి
మా మరదలు రాజమణి.
చిన్నత్తమ్మ పెద్దత్తమ్మ అని ఎరక. ఆ అత్తమ్మల పేర్లు ఏందో తెలియదు. చిన్నత్తమ్మ అని పేరు తెలుసు, పెద్దత్తమ్మ అని తెలుసు, నడిపత్తమ్మ అని తెలుసు. కానీ ఆ అత్తమ్మల పేర్లేమో ఎవరు పిలుస్తారో తెలియదు. అట్లా
అయితే ఇప్పుడు ఈ బంధు బలగాన్ని మేము ఇప్పుడే క్లియర్గా తెలుసుకుంటాను. మాకు పేర్లతో చెప్తానే కదా తెలిసేది. రేపు నేను అత్తమ్మను పిన్నులను పిలుస్తా, కానీ ఏ పిన్ని చిన్న పిన్న పెద్ద పిన్న అని ఎంత కన్ఫ్యూజ్ అవుతుంది. బలగం పెద్ద ఉన్నప్పుడు క్లియర్గా తెలుసుకోవాలని అడుగుతాను గట్లా.
మా తమ్ముని పేరు రమేషు. అవి ఆయన మల్లేశం, ఆయన బుచ్చపతి. అవ మా మామ ఏం పేరు ఉండే కదా,
పోషాలు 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 తాత.
పోషాలు మామ, పోషాలు మామ. ఇంకో మామ రాయలు మామ, ఇంకో మామ రాజే మామ.
వాళ్ళ ఇంటికి పోతే అడ్రస్ కోసం ఆ పేర్లు చెప్తేనే అడ్రస్ చెప్తారు కదా, అందుకని పేర్లు వీళ్ళ పేర్లు తెలుసుకున్నది. లేడీస్ పేర్లు అవసరం లేదు, ఎట్లయినా వాళ్ళ పేర్లు చెప్పకపోయినా మొగల పేర్లు చెప్తే ఇల్లు ఇది అని చెప్పి చెప్తారు అన్నట్టు.
అవసరం లేదు.
ఇంకా మరి వీళ్ళు మర్దళ్ళ పేర్లు తెలుసా?
రాజమణి మా చెల్లె. ఆ చెల్లెల పేరు ఏం పేరు నాకు తెలియదు.
అయిపోయింది.
నేను ఎందుకు పిలిచే చెల్లె అని పిలుస్తా ఇప్పటికి. పేర్లు పెట్టి పిలుస్తారా?
ఇప్పుడైనా తెలుసుకో, సరస్వతి సరస్వతి అన్నట్టు.
ఏం పేరు చెల్లె నీ పేరు?
సరస్వతి.
ఆ?
సరస్వతి.
సరస్వతి. సరస్వతి. చెల్లె నీ పేరు?
వనజ. వనజ.
వనజ.
మేము పరిచయం చేసుకుంటామని మేము అనుకుంటాం కానీ ఆ పెద్దమ్మకి పరిచయం చేయాల్సి వస్తుంది.
సౌందర్య.
సౌందర్య. మరి ఎప్పుడు పోయినావు లాస్ట్ టైం వరికోళ్ళకి? ఎప్పుడు పోయినావు? పెళ్ళిళ్ళకి పోయినావా? అందరిని కలిసినావా?
అందరు పెళ్ళిళ్ళు పోయినా వాళ్ళందరు కండ్ల పండుగ వాళ్ళు. వాళ్ళంత మంచి మనుషులు దొరకని దొరకరు నాకు. అంత మంచిగా చూసుకుంటారు. అందుకనే నేను పోతా.
అందుకనే పోతావు నువ్వు వరికోలు.
పోను. నేను అసలు ఏదన్నా ముక్కు మూటి అంటే గలమ దొక్క నేను.
అవును.
మరి నేను పోను. వాళ్ళు ఎంత నేను కనబడ్డదంటే కండ్ల పండుగ చుట్టూ రంగు ఉంటారు వాళ్ళు.
అంటే ఎట్లా ఎట్లా ముక్కిటి మూతిటి ఎట్లా పెడతారు? ఇట్లా ఇట్లా పెడతారు, ఇట్లా పెడతారా?
పెడతారు మరి కొందరు పెడతారు, చూస్తానా నేను. మరి నాకు తెలియదా మంచిది చెడ్డది అన్నది తెలియదా నాకు? వాళ్ళ గుణాలు ఎట్లున్నాయని అన్ని తెలుసు నాకు.
అవును.
మరి
గణగుణాలు అన్ని నీకు తెలుస్తాయి కానీ
అన్ని తెలుసు నాకు. అందుకే పోతా నేను ఎప్పుడన్నా, లేకపోతే పోనే పోను. ఇంకో మామ ఆయన సంవత్సరానికి ఒకసారి వచ్చేది అవ్వ దగ్గరికి. సంవత్సరానికి ఒకసారి వచ్చి కడుపు నిండా మాట్లాడి పోయేది. తమ్మి ఉండరా అన్నా కూడా ఉండకపోయేది, తినిపోయేది అంతే. అక్క నేను చూసడానికి వచ్చిందే, శంకరవాన్ని చూసడానికి వచ్చిందే బిడ్డను అని అనేది సంవత్సరానికి తప్పకుండా వచ్చేది ఆయన. మా మామ ఇప్పుడు మంచాల పడ్డాడు, కాలు ఇరిగింది, ఏం చేసి లేకపోతే వచ్చు.
సరే, మన్మళ్ళు మన్మరాల పెళ్ళిళ్ళు అన్నీ చేసినావా?
మనవరాలు పెళ్ళిళ్ళు అంటే వీళ్ళ మనవరాలు పెళ్ళి అయింది.
వాళ్ళ పేర్లు చెప్పమంటే ఇక ఆడది పడుతుంది కావచ్చు నీకు.
వాళ్ళ పేర్లు నేను ఎందుకు అడుగుతా?
శృతి.
శృతి అట.
కొంచెం అది వరకు గుర్తుండేది కానీ ఇప్పుడు ఇప్పుడే మర్చిపోతాను జర. ఏజ్ ఎక్కువ పడతానే జ్ఞాపక శక్తినే.
చిన్న పెళ్లి కాలే ఇంకా.
ఇంకా పెళ్లి కాలే, చిన్న పెళ్లి కాలే. ఇదా శృతి, చిన్న పెళ్లి కాలే. ఇంకా కొడుకు పెళ్లికి ఉన్నాడు. కొడుకు పేరు ఏం పేరు ఉండి?
అన్నమయ్య.
సరే.
సాయి కృష్ణ. సాయి కృష్ణ. సాయి కృష్ణ.
మరి పెళ్లిలో పోయి ధూమ్ధాం చేసినావా? డాన్స్ చేసినావా నువ్వు?
నేను ఎవరి పెళ్ళి? మా బిడ్డ పెళ్ళికి ఏమో చేసిన, తిరుపతి బిడ్డ పెళ్లి కూడా చేసిన. చేసిన తిరుపతి బిడ్డ పెళ్లి చేసిన, మా బుచ్చపతి బిడ్డ పెళ్లి కూడా చేసిన. ఇక మా తమ్ముని బిడ్డ పెళ్లి పోలే అప్పుడు.
అప్పుడు రాలే.
రాలేదు. తనలాడిండు, అక్క నువ్వు రాలేదు, ఎందుకు రాలేదు, ఎందుకు రాలేదు, రాను వీలు కాలేదు తమ్మి అని.
ఇట్లా ఫ్యామిలీస్లలో మా అత్తమ్మ తరపునైనా లేకపోతే మా మామయ్య తరపునైనా ఇట్లా అంటే ఇట్లా కనబడ్డప్పుడు ఇట్లా ఇంతమంది ఇంకా బలగం పెద్దది ఉండనే ఉంటుంది. ఇంకా కొంతమంది మాకు తెలియదు. ఈ రోజు మీట్ అయిన ఫ్యామిలీ అన్నమాట.
బొచ్చే బలగా ఉన్నారు మా అవ్వకు,
అదే చెప్తారా పెద్దమ్మ?
బొచ్చే బలగా ఉన్నారు
అదన్నమాట. అంటే అత్తమ్మ సైడ్ ఎప్పటికి చూస్తూ ఉంటాం కదా, మామయ్య సైడ్ కూడా మామయ్య అలా తల్లిగారు సైడ్ అన్నమాట ఈ ఫ్యామిలీ అంతా.
మా అవ్వ. ఇప్పుడు ఇదే ఎంత మంచిగా.
ఇంకా మనం కొన్ని ఫంక్షన్స్కి, మెయిన్ మెయిన్ ఫంక్షన్స్కి అట్లా పెళ్ళిళ్ళు అయినప్పుడు ఇంకా చాలామంది ఇట్లా పరిచయం అవుతూ ఉంటారు. మామయ్య తల్లిగారి బలగం గురించి మనం మాట్లాడుకుంటా ఉన్నాం కదా. మామయ్య, ఇప్పుడు బాపమ్మ ఎక్కడ వరికొల్లో పుట్టిందా?
వరికొల్ల పుట్టింది.
వరికొల్లోనే పుట్టింది. మరి బాపమ్మ పుట్టినాక కొన్ని రోజులకి వాళ్ళ అమ్మ చనిపోయిందట కదా.
చిన్నతనంలో చనిపోయింది అమ్మ.
ఆహాహా.
చిన్నతనంలో చనిపోతే వాళ్ళ అన్నదమ్ములు వాళ్ళు అందరూ బంధువులు అందరూ చాలా అరుచుకొని మంచిగా అన్ని విధాలా సహకారం చేసిండ్రు.
ఆహా.
ఆ విషయాల గురించి ఎక్కువ తాతను అడిగితే తాతకు తెలుస్తుంది, వాళ్ళ అక్క కదా,
అన్ని విధాలా వాళ్ళు.
ఆహా.
అందుకని అన్ని విషయాలు తెలుస్తాయి అనమాట.
అంతే
తాత చెప్పు, మీ అక్క మరి ఎట్లా పెరిగింది? తల్లి లేకుండా పెరిగి మళ్ళీ వీళ్ళందరినీ ఇంత పెద్ద పెంచింది.
పెంచారు మా నాయన, మా పెద్ద నాయన ఇద్దరు రకం పెంచారు. మా అవ్వ ఇట్లా అందరూ ఒక్క దగ్గర ఉండి పెంచారు. అప్పటి కాంచి మంచిగా కలిసిమెలిసి ఉన్నాం. మా అన్న బూదే అక్క వాళ్ళు పెద్దోళ్ళు, మా అక్క పేరు ఇంకో శంకరక్క, అందరు మంచుకున్నారు. ఎన్నటికి ఇంత ఏం అనుకోలేదు, మంచిగా
అప్పుడు మా బాపమ్మ వ్యవసాయం కానీ ఏమైనా చేసేదా?
చేయకపోయేది
వ్యవసాయం కానీ ఏం చేయకపోయేది అంటే పనులు చేయనిచ్చేదా? వాళ్ళ డాడీ మంచిగా అంటే పనులు చేయనిచ్చేదా? అట్లా వాళ్ళ వ్యవసాయం ఉండేదా?
చేయనిపోయేది, వ్యవసాయం లేదు, ఏం లేదు.
ఏం లేదు.
ఎట్టుకనే ఇంత కూలినాలు సాధన పోయేది, లేకపోతే లేదు.
ఆహా.
మంచిగా బుక్క తినేది, సప్పుడు లేకనే పండేది, ఏముంటుంది అది లేదు. పనికి పోయింది కానే కాదు అది పోలేక పోలే.
ఓహో.
అత్తమ్మ మీకేం తెలుసు బాపమ్మ గురించి? అంటే ఇప్పుడు మామయ్య
బాపమ్మ అంటే నీకు బాపమ్మ కాదు, నాకు బాపమ్మ, నీకు అమ్మమ్మ అవుతుంది అన్నట్టు.
నాకమ్మమ్మ అదే
అప్పటి నుంచి బాపమ్మ అంటాను కదా.
గదే మీకు బాపమ్మనే, బాపమ్మ గురించి ఏం తెలుసు అని అత్తమ్మని అడుగుతాను.
మా అత్త గురించి, మా అత్త గురించి ఏం తెలుసు అంటే వారికి
వాళ్ళ అత్త గురించి ఏం తెలుసు అంటే ఆ పెళ్ళి అయినాక తెలుసు ఎక్కువ శాతం.
పెళ్ళైనా కానీ తెలుసు, పెళ్ళి కాకముందు కూడా తెలుసు.
కొంచెం తిట్టేది, టార్చర్ చేసేది అట్లాంటివి చెప్తారు కదా అత్తల గురించి.
అయ్యా అవునా?
అసలు తిట్టకపోయేది, టార్చర్ చేయకపోయేది, ఏమనకపోయేది.
ఎందుకు అంత అక్క చేసేదా?
ఆహా మా
అందుకనే మా అత్తమ్మ నన్ను ఇప్పుడు ఏమన్నది.
అంత అక్క చేసేదా?
అవునరా, చచ్చి ఎక్కడ ఉన్నదో కానీ తిట్టకపోయేది, టార్చర్ చేయకపోయేది, ఏం చేయకపోయేది. పాపం బాపమ్మ మొక్కాలి అసలు చెప్పాలంటే. అవును, అక్క ఏం బాపమ్మ ఏం చేయకపోయేది కాక.
ఇక బాపమ్మ గురించి చెప్పు మళ్ళీ, అక్క గురించి అంటే.
బాపమ్మ గురించి బాపమ్మ ఏంది, మా నాన్న వాళ్ళును బాపమ్మ అమ్మ వాళ్ళును మా నాన్నమ్మ వాళ్ళు అక్కయ్యలు అన్నట్టుగా ఇప్పుడు ముగ్గురు నలుగురు ఐదుగురు అక్కయ్యలు వాళ్ళు మాకు దగ్గర అట్లా మాకు తెలుసు, చిన్నప్పటికంటే మాకు తెలుసు.
ఆహా. ఆహా.
అయితే బాపమ్మకు పిడిచిల్లో కొద్ది రోజులు ఉండేది, రాసిపిల్ల కొద్ది రోజులు ఉండేది, ఎక్కువ వరికోళ్ళు ఉండేది.
ఆహా.
వరికోలు వాళ్ళ అమ్మ వాళ్ళ సొంత ఊరు వరికోలు, వరికోలు ఉండేది. వరికోలు వాళ్ళ అమ్మ చిన్నప్పుడు ఎప్పుడో చచ్చిపోయిందట. అయితే మా అత్త చెప్పింది మాకు ఒకప్పుడు కూర్చుండి నిమ్మలంగా ఉన్నప్పుడు.
ఆహా.
అయితే వరికోలు వాళ్ళ నాన్న చిన్నప్పుడే, వాళ్ళ అమ్మ చిన్నప్పుడే చచ్చిపోయిందట. వాళ్ళ నాన్న ఉన్నాడట. వాళ్ళ నాన్న పోరు గుడిచాట, మంచిగా పెంచిండట. మంచిగా ఏం పని చెప్పకుండా ఏం చెప్పకుండా, అవునా బాబు, పని చెప్పకుండా ఏం చెప్పకుండా పెంచేదట. మంచిగా ఒక్క కూతురా ఈమె నా దీపం అని పెంచేదట. పెంచి పెద్ద చేసి చిన్నాన్న పెద్దనాన్నలు కలిసి పెళ్లి చేసిండ్రట ఇక్కడికి.
ఆహా.
ఇక్కడ పెళ్లి చేసాక తాత ఏం టార్చర్ పెట్టారో నాకు తెలియదు కానీ మొత్తానికైతే పాపం అయితే ఈ ఇక్కడనే వరికోలు అంటేనే ఇష్టం పాపం మాకు.
ఆహా.
వరికోలు అవ్వగారు అంటే చాలు ఇక అట్లా పొంగులు అట్లా వంగేది. అట్లా ఎప్పుడన్నా పోకడా రాకడా వచ్చేది పోయేది. పెద్ద బాబు కూడా ఎప్పుడన్నా వచ్చేదాని మా బావ కూడా చెప్పేది.
ఏం నాకు తెలియదు ఎంత స్టోరీ.
ఎప్పుడో ఒకసారి మా వరికోల మా అమ్మగారు అని పెద్ద బాబు కూడా చాలాసార్లు చెప్పేది. డాడీ పోవుడు అచ్చుడు తెలియదు, నీ పెళ్లి కోసం మేము పోయినాం వరికోలుకు.
ఆహా. ఆహా.
అంతవాత మా తెలియదు, ఉన్నారని తెలుసు కాకపోతే రాకడ పోకడ.
ఆహా.
ఆహా. అట్లా మా పెద్దమ్మ కూడా వరికోలు అనగానే రెక్కలు వస్తాయి.
వరికోలు అంటే బాగా ఇష్టం అక్కకైతే, బాగా ఇష్టం అందరికంటే, మా అందరికంటే అన్నదమ్ములందరికంటే అక్కకు బాగా ఇష్టం పాపం.
రెక్కలు వస్తాయి. తల్లిగారు బాగా ఇష్టం. అవును
వీళ్ళైనా పిడిసిల్లోళ్ళైనా ఎవరైనా ఇష్టమే ఆమెకు.
అవును.
పోదామంటే అంత సంబరంగా పోతుంది వస్తుంది. పోయినా కూడా వీళ్ళందరూ కూడా మంచిగా చూసుకుంటారు.
అవునవును. ఎప్పటికి చెప్తా ఉంటది అనమాట, అక్కడికి పెళ్ళిళ్ళకి పోయొచ్చి మా తమ్ముడు ఇట్లా అట్లా అని. అంటే ఆ బలగానికి ఏంటంటే ఆడపడుచుని అంత గౌరవంగా అంత రెస్పెక్ట్గా అంత మంచిగా చూసుకుంటారు కాబట్టి వీళ్ళకి కూడా మనసు కొట్టుకుంటుంది అనమాట అక్కడికి.
మేము ఏం చేసినా, మేము ఎంత చేసినా అక్కడ మీదనే మనసు కొట్టుకుంటుంది.
అమ్మగారంటే ఎవరికైనా మనసు కొట్టుకుంటుంది. ఏ పిల్ల ఏ ఆడపిల్లకైనా కూడా అమ్మగారంటే ఏ ఎవరికైనా నీకు కూడా మనసు కొట్టుకుంటుంది, నీకు కూడా మనసు కొట్టుకుంటుంది.
మరి నాకెందుకు మరి అత్తమ్మ మీద మామయ్య మీద కూడా.
లోపల ఉంటుంది ఎక్కడనో బాగానే ఉంటుంది కానీ ఇక అంత దూరం పోలేం కదా రాలేం కదా అన్నట్టుగా చంపేసుకుంటావు.
ఆహా కాదు
అంటే నేను తీసి పారేసి నమ్మదపనా ఆ మనసుని, అక్కడ కొట్టుకునే మనసుని.
నువ్వే తీసేసి పారేసినావు, నీ వల్లనే అన్ని మనసులు పోయినాయి.
కాదు, అసలు క్యాండిడేట్ అసలు క్యాండిడేట్ పైనకే పోయింది కదా, ఇక ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నా వాళ్ళని అట్లా నేను అనుకుంటా.
అది అవు అట్లా భావించుకొని ఇక అందట్లా కలిసిపోయి అట్లుంటావు కాబట్టి నీ మనసు కొద్దిగా లోపల ఎక్కడో కొంచెం కొట్టుకుంటుంది. కాకపోతే మొత్తం తీసేసి అట్లా అందరిలో కలిసి
కానీ పెద్దమ్మ మనసు మాత్రం వరికోల్లో కొట్టుకుంటుంది.
వరికోళ్ళు తప్పకుండా కొట్టుకుంటుంది.
అట్లా అన్నమాట. అట్లా తల్లిగారి బలగం మీద ప్రేమ ఆత్మీయతలు అట్లా ఉంటాయి. అంటే వాళ్ళు కూడా అట్లా స్వీకరిస్తూ ఉంటారు.
గట్లా వచ్చింది అన్నట్టుగా గొప్పగా పాపం.
అరే ఆడబిడ్డ వచ్చింది, ఆడబిడ్డ వచ్చింది, అలా రెస్పెక్ట్ ఎట్లుంటుంది. ఇట్లా రాగానే కాళ్ళు కడుక్కోమని నీళ్ళు ఇచ్చుడు, తర్వాత వెంటనే షాయిలు ఇచ్చుడు, అట్లా చేతులకి ఇట్లా వస్తాయి కదా. అందుకనే ఆడపడుచులకు తల్లిగారింటికి పోవడం అంటే బాగా ఇష్టం ఉంటుంది. మా ఫ్యామిలీలో మా దగ్గర ఏం జరుగుతుందో అది చెప్తాను. మరి ఎవరిళ్ళలో బట్టి వాళ్ళది ఉంటుంది. ఎంతైనా ఆడపడుచును బాగా చూస్తాం. ఎందుకంటే ఆల్రెడీ అత్తగారింటి కాడ పని చేసి వస్తుంది కాబట్టి ఇక్కడ పని చేయనీయకపోవడం, కూర్చోమనడం కానీ, లేకపోతే చేతికి అన్నీ అందివ్వడం కానీ, ఎందుకంటే ఆల్రెడీ అత్తగారింట్లో అన్ని పనులు చేసి ఉంటారు కాబట్టి అట్లా చేస్తాం కాబట్టి వాళ్ళు కూడా అంత ఇష్టపడతా ఉంటారు. ఇప్పుడు మమతకైనా ఉండదు, అన్న దగ్గరికి వస్తే ఎంజాయ్ అని, లేకపోతే అమ్మ దగ్గరికి పోతే ఎంజాయ్ అని.
కూర్చుండనే. అవు
అట్లా నాకు మొత్తం మా అత్తగారింట్లోనే ఎంజాయ్.
అవు
ఇదన్నమాట సరదా సరదాగా మా వరికోల్ బలగంని చూపించాలి మా ఫ్యామిలీలో. ఇది కూడా ఫ్యామిలీ అనమాట. అంటే ఎప్పుడు చూపించే సందర్భం రాలేదు. ఇట్లా పెళ్ళికి కానీ ఫంక్షన్స్ కానీ అట్లా అటెండ్ అయినప్పుడు ఎప్పుడు వీలు కాలేదన్నమాట వీడియో తీయడం. ఇట్లా అందరిని ఒకసారి చూపించాలి మీకు కూడా అని చెప్పేసి తీయడం జరుగుతుంది. పిన్నిలు అందరు ఒకసారి హాయ్ చెప్పండి. ఇక ఇక్కడ బాబాయిలు.
మామ హాయ్ చెప్పే.
నువ్వు కూడా, నువ్వు కూడా.
ఇట్లా చేయితోటి అను. అంతే.
మా డాడీకి కళ్ళ నీళ్ళు వస్తాయి.
నిజంగానే ఇట్లా ఫ్యామిలీ అందరం కలిస్తే చాలు అదొక ఆనందం అనిపిస్తూ ఉంటుంది.
అంతా ఇట్లా
ఆప్యాయత, అనురాగం అంత మంచిగా.
అట్లుంటుంది అని.
ఇది మా అంటే బావ వాళ్ళ బాపమ్మ స్టోరీ అన్నట్టు. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరమైనా మన బాపమ్మలు లేకపోతే మన తాతల తాతలు ఇట్లా వాళ్ళు మనల్ని ప్రేమిస్తూ ఉంటారు. అగో మనుమడు, అగో సౌభాగ్య కొడుకు, లేకపోతే సమ్మయ్య కొడుకు అని ఇట్లా మస్తు ప్రేమగా వాళ్ళకు మనకు ప్రేమలు ఉంటాయి. కానీ వాళ్ళు మాత్రం మనకు తెలియదు. అట్లా మేము మాత్రం అందరినీ పరిచయం చేసుకునే ప్రయత్నమే చేస్తూ ఉంటాం. మన బలగాన్ని పెంచుకుంటూనే ఉండాలి. అట్లా ప్రేమలు ఆత్మీయతలు అవన్నీ పెరుగుతూ ఉంటాయి. ఇప్పటికి కూడా తాతకు తాత ఎవరు, ఆ తాత తాత పేరేంటిది అని అడుగుతుంటాడు బాబా. కమలయ్య తాత ఉన్నాడు, కమలయ్య తాత తాత పేరేంటిది, ఆ తాతకు ఆ తాత పేరేంటిది అని ఇట్లా తెలుసుకుంటూ ఉంటాం సరదాగా. మా వీడియోలు చూస్తూ మమ్మల్ని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you. Bye bye.